సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స ఇప్పుడు ఎక్కడ చూసినా పిఠాపురం పేరు మారుమోగిపోతుంది ఇదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి డిప్యూటీ గా రాష్ట్ర మంత్రివర్గంలో కీలక భూమిక పోషిస్తున్నారు జనసేన అధ్యక్షులు ఎన్నికలకు ముందు పిఠాపురం నియోజకవర్గం ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నారు పవన్ ఇప్పటికే అక్కడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన పవన్ తాజాగా ఒక మంచి నిర్ణయంతో ముందుకొచ్చిందన్నట్లు తెలుస్తోంది ఇటీవల పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు చేప్రోలు మధ్య పదిన్నర ఎకరాల స్థలాన్ని రామ్ కొనుగోలు చేశారు ఈ స్థలంలో ఒక భారీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టడానికి రామ్ చరణ్ ఉపాసన ప్రణాళికలు రచిస్తున్నారని సమాచారం ఆసుపత్రి నిర్మాణంతో పాటు మిగిలిన ప్లేసెస్ లో ఉద్యానవనం ఏర్పాటు చేయాలని రామ్ చరణ్ ఉపాసన దంపతులు భావిస్తున్నారట త్వరలోనే దీనికి శంకుస్థాపన చేసి పనులను ప్రారంభించనున్నారట ఇటీవల మెగాస్టార్ చిరంజీవి అభిమాన సంఘం అధ్యక్షుడు రమణం స్వామి నాయుడు ఈ విషయం గురించి చెప్పుకొచ్చారు పిఠాపురంలో గ్లోబల్ స్టార్ పదెకరాల ల్యాండ్ కొన్నారని వెల్లడించారు ఆ ప్లేస్ ను ఉపాసనకు అప్పగించారని ఆయన తెలిపారు ఈ పదెకరాల్లో అపోలో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి అన్నారు త్వరలోనే శంకుస్థాపన ఈ వార్త హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు ముఖ్యంగా పిఠాపురం ఈ వార్తను విని తెగ ఆనందపడిపోతున్నారు ఈ ఆసుపత్రి నిర్మాణం జరిగి ప్రజలకు అందుబాటులోకి వస్తే పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి సేవలు అందనున్నాయి తద్వారా ఈ ప్రాంతానికి మరింత ప్రాధాన్యం పెరగనుంది మొత్తానికి పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దడానికి అన్ని రకాలుగా కృషి చేస్తున్నట్లుగా రాజకీయంగా చర్చ జరుగుతోంది